వారికి హృదయపూర్వక సాదర స్వాగతాన్ని అందిస్తున్నాం.
శ్రీ బాబు గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Flag salute.
Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchal
Gram secretariat, village secretariat స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి మెన్ టీంలో, అలాగే ఫాలోడ్ బై ఆచంట నియోజకవర్గం ఉమెన్ ప్లేయర్స్. ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా వరకు ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మీ అందరికీ కూడా చాలా మంచి క్యాష్ ఇన్సెంటివ్స్ కూడా ఈసారి ఏర్పాటు చేశారు. కాబట్టి మీరందరూ రేపు, ఇవాళ రేపు జరగబోయే పోటీల్లో మీ మీ అలాగే అఫీషియల్స్ కూడా ఎవరైనా ఉంటే ఈ క్రీడా కళాశాల యాజమాన్యం అది కూడా ఇవ్వడానికి అన్ని కూడా ఎవరికి ఏ
మార్చ్ ఫస్ట్ వందనాల్ని అందించిన క్రీడాకారులకు అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క వందన స్వీకరణ కార్యక్రమాన్ని స్వీకరించిన ముఖ్య
I declare Aadudam Andhra Tournament 2023-24.
స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు రామసుందర్ రెడ్డి గారు ఐఏఎస్, అలాగే మండల ఈ క్రీడా ప్రారంభ కార్యక్రమంలో
ఈ రోజున ఏదైతే 5350 టీములు 7 నియోజకవర్గాల నుంచి 20 మండలాలు 5 మున్సిపాలిటీ నుంచి పాల్గొని విజయవంతం చేసిన మీ క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, నేను చదువుకునే రోజుల్లో కేజీఎస్ హై స్కూల్ కానీ లేదా లూథరన్ హై స్కూల్ కానీ డిఎన్ఆర్ కాలేజీ కానీ ఇటువంటి కాలేజీల్లో అనేక లాంగ్ జంప్ కానీ హై జంప్ కానీ లేదంటే ఖోఖో కానీ కబడ్డీ కానీ బాల్ బ్యాడ్మింటన్ కానీ ఇటువంటి అన్ని చాలా క్రీడలు మనం చూసాం. ఇప్పుడు అవన్నీ కూడా కనుమరుగైపోయినాయి, ఎక్కడ కూడా మనకు కనిపించడం వల్ల. మళ్ళీ అవన్నీ కూడా తీసుకురావాలి. మన జాతీయ క్రీడ ఏదైతే హాకీ ఉన్నదో హాకీతో పాటుగా మిగతా వాటిని కూడా ప్రోత్సహించాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రీడలో ఉత్సాహం, ఇంట్రెస్ట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏదైతే పూర్వ వైభవాన్ని కోల్పోయామో ఆ వైభవాన్ని తీసుకోవడానికి, క్రీడలను ప్రోత్సహించడానికి, మానవ వనరుల్లో చైనా నుంచి మన భారతదేశంలో ఎంత మానవ వనరులు ఉన్నప్పటికీ కూడా మానవ వనరులు అంటే ఎవరు కాదు, యువత. ఆ యువతని ప్రాతినిధ్యం వహిస్తూ మన జెండా ఒలింపిక్స్ లో కూడా అగ్రభాగాన్ని నిలబడాలని, దానికి మీ నుంచి నైపుణ్యమైన క్రీడాకారులను తయారు చేయాలని చేస్తున్న ఆలోచనకి మీ అందరి మద్దతు కూడా సంపూర్ణంగా ఉంటుందని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.